ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములు ఈ రీతిగా దేవుని సన్నిధానములో కొంత సమయాన్ని దేవుని విలువైన పరలోకపు సంగతులు నేర్చుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము స్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ దేవుని సన్నిధానములో బలపరచబడుతూ ఉన్నటువంటి ఆత్మీయ ప్రియబిడ్డలైన మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ దిన కాలమున మనం ధ్యానం చేయబోతున్నటువంటి అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారికి ఉన్న ధైర్యము ఏమిటి? దేవుని నమ్మిన వారికి ఉన్న ధైర్యం. ప్రభునందు ప్రియమైన వార్లారా, అలనాడు సృష్టికర్త సర్వాధికారి అయిన దేవుడు ఇశ్రాయేలులతో చెప్పబడిన ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఈరోజు దేవుని ప్రియబిడలమైన మనతో కూడా అట్టి మాటను ఆయన తెలియచేస్తున్నాడు అని మీకు ధైర్యపరచబోతూ ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము, 20వ అధ్యాయము. దేవుడు తన దాసుడైన మోషే ద్వారా ఇశ్రాయేలులతో మాట్లాడుతూ ఒక చక్కటి మాటను 3వ వచనంలో మాట్లాడుతున్నాడు. చూద్దామా? 20వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము 3వ వచనము.
ఇశ్రాయేలీయులారా
ఇశ్రాయేలీయులారా వినుడి,
వినుడి, నేడు మీరు
నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు.
మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి,
మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి.
భయపడకుడి,
4వ వచనం కూడా చూద్దాం.
వనకకుడి.
వారి ముఖము చూచి బెదరకుడి, బెదరకుడి.
వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే.
మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే.
చాలు. ఈ 4 వచనాల్లో, ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 4 వచనాల్లో చాలా శ్రేష్టమైన మాటలు మోషే ద్వారా దేవుడు మాట్లాడతాడు. 20వ అధ్యాయం మొదటి వచనంలో కూడా చూస్తే, నీ శత్రువులతో యుద్ధానికి పోయేటప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి గుర్రాలను, రథాలను, లేదా మీకంటే ఎక్కువ మంది జనములను చూచి మీరు భయపడవద్దు. ఎందుకు భయపడద్దు ఇశ్రాయేలులారా అని అంటే అక్కడ అన్నాడు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు. అంతేకాదు, యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు, దేవుని సేవకుడు వచ్చి ఈ మాట చెప్పిన మాటే 3వ వచనంలో మనం చూసాం. మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు గనక మీ హృదయాలు ఏం చేయొద్దు, జంకద్దు. రెండవది భయపడద్దు, మూడవద్దు వనకద్దు, నాలుగవది బెదరద్దు. అలాగ మాట్లాడుతున్నారండి. ఈరోజు మన శత్రువైనటువంటి అపవాది అనేకమైనటువంటి శోధనలు, అనేకమైనటువంటి విపత్కరమైనటువంటి సంఘటనలు మనకు సృష్టిస్తూ ఉన్నప్పుడు కూడా దేవుని నమ్మిన ప్రియబిడలమైనటువంటి మనం కూడా ఏం కాకూడదు, భయపడకూడదు. రెండవది వనకకూడదు, మూడవది బెదరకూడదు. మొదటిది జంకకూడదు, రెండవది భయపడకూడదు, మూడవది వనకకూడదు, నాలుగవది బెదరకూడదు. బైబిల్ గ్రంథంలో పౌలు అంటున్నాడు, అపోస్తుడైన పౌలు పత్రికల్లో రాస్తూ, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవ్వడిని మింగుదునా అని వాడేం చేస్తున్నాడట, కలియ తిరుగుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? భయపడమాకండి, భయపడమాకండి. భయపడకుండా ఎలాగుండగలం? ధైర్యంగా ఎలాగుండగలం? అక్కడ చెప్పాడు, అనేకమైన జన సమూహమే వస్తుందట, లేదా వారి రథములు, వారి గుర్రములు, వీటినన్నిటినీ చెబుతూ ఉన్నప్పుడు భయపడకుండా ఉండగలమా? కొన్నిసార్లు మూకుమ్మడిగా గుంపు వస్తే ఎంత భయం వేస్తుంది మనకు.
ఎలాగ ఉండగలం? అందుకే ఏంటి మన ధైర్యం, లేదా దేవుని నమ్మిన ప్రియబిడ్డల యొక్క ధైర్యాలు ఏంటి అని మనం చూస్తే చాలా ఉన్నాయి. ఈరోజు సమయానుకూలంగా కొన్ని విషయాలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిది మన ధైర్యం ఏంటో చూద్దాం. యోబు గ్రంథం 4వ అధ్యాయము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. 6వ వచనము.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? ఎనఫ్, చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని నమ్మిన వారికి ఉన్న ధైర్యము ఏమిటి? ధైర్యము అనే మాట మీదనే మాట్లాడుతున్నాను. మొదటిది, దేవుని నమ్మిన వారికి ఉన్న ధైర్యం ఏంటంటే వారి భక్తే వారి ధైర్యం. వారి ధైర్యం ఏంటి? వారి భక్తే. వారు డబ్బులు కాదు, వారి ఆస్తి పాస్తులు కాదు, వారి ఉద్యోగాలు కాదు, ఏవి కాదు. వారి భక్తే వారి ధైర్యం. మీకు నేను జ్ఞాపకం చేస్తాను. యోబు మొదటి 2-3 అధ్యాయాలలో తనకు కలిగిన సమస్తాన్ని పోగొట్టుకున్నాడని మనకు తెలుసు. అప్పుడు యోబును చూడ్డానికి స్నేహితులు వచ్చారు. వారు పోల్చుకోలేకపోయారు. ఏంటి, ఎలాంటి వస్త్రాలు కట్టేవాడు యోబు, ఎలాంటి ఇంటిలో ఉండేవాడు యోబు, ఇప్పుడేంటి ఒక దిబ్బ మీద కూర్చొని వస్త్రాలు కూడా సరిగా లేకోకుండా ఒక పెంకు పిల్లతో, చిల్ల పెంకుతో దేహాన్ని గోక్కుంటూ ఉన్నాడని పోల్చుకోలేకపోయి కొద్ది రోజులు ఏం మాట్లాడకుండా ఉండిపోయారు. ఎంతకాలం ఉంటారు? మొత్తం పైన తెమానీయుడైన ఏలీఫజు మాటలు ప్రారంభించాడు. యోబు, అనేకులకు నువ్వు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు, తొట్టిల్లిన వారిని నిలవబెట్టిన వాడవు, ఇప్పుడేమైనా కృంగిపోతున్నావా యోబు అని చెబుతూ స్నేహితుడు అన్నాడండి, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? ప్రభునందు ప్రియులారా, ఈ యోబు గ్రంథంలో ఉన్న 42 అధ్యాయాలను మనం చదువుతున్నప్పుడు చివరికి వచ్చేసరికి రెట్టింపైన దీవెనలు పొందుకుంటాడు. కానీ 1వ అధ్యాయంలో మనం చూస్తే ఒకే దినాన యోబు పిల్లలను కోల్పోయాడు, ఒకే దినాన ఆస్తిని కోల్పోయాడు, ఒకే దినాన బంధువుల ప్రేమను కోల్పోయాడు. ఒకే దినాన మీరు తర్వాత అధ్యాయాలు యోబు గ్రంథాన్ని చూస్తే తన పని వాళ్ళు తనకు భయపడే వాళ్ళట, ఇప్పుడు పని వాళ్ళు ఆయనను చూస్తే ఎగతాళి చేస్తున్నారంట. ఎంత మారిపోయిందో చూడండి.
అన్నీ కోల్పోతూ వచ్చాడు యోబు. కానీ మీరు గమనించండి ప్రియులారా, యోబు జీవితంలో పిల్లలను కోల్పోయాడు, ఆస్తిపాస్తులను కోల్పోయాడు, గృహాలను కోల్పోయాడు, భార్య ప్రేమను కోల్పోయాడు. యోబు కోల్పోనిదేమిటి? ధైర్యం కోల్పోలా, ధైర్యం కోల్పోలా ప్రియులారా. నేను తిన్నానండి, నేను నా వాహనం కారు టైరు మారుద్దామని చెప్పేసి బజార్కి వెళ్ళాను. నేను టైరు మార్చేద్దాము, ప్రయాణాల్లో ఇప్పుడు కొత్తది కొనుక్కునే అంత లేదా సెకండ్ ఇంకోటైనా కొనే అంతకన్నా అంత డబ్బులు పెట్టి మళ్ళా అప్పులు పెట్టేదానికన్నా ఉన్నదానే ఏదో కొంత డబ్బులైనా రిపేర్లు చేయించుకుందామని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చేయించుకుంటూ అలాగా టైర్ కొందామని చెప్పేసి ఒక కొత్త టైర్ కొందామని చెప్పేసి వెళ్ళాను. అది మరీ ఇబ్బందికరంగా ఉంటే డబ్బులు ఇచ్చాను నేను, రేపు వస్తాయన్నాడు, వచ్చేసాను. మరుసటి రోజు నేను వచ్చేసారి తీసుకెళ్తారండి అని అంటే కారు వేసుకొని వెళ్ళాను. నేను ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. కారు వేసుకొని వెళ్ళిపోయాను నేను. కారు షాప్ ముందు నిలబెట్టాను. షాప్ ముందు నిలబెట్టేసి లోపలికి వెళ్ళి చూస్తే నేను పర్చేస్ చేసిన, నేను కొన్న అబ్బాయి లేడు, వాళ్ళ నాన్న ఉన్నాడు. వాళ్ళ నాన్నతో నేను మాట్లాడాను. నిన్న వచ్చానండి, నేను డబ్బులు ఇచ్చానంటే ఓకే ఓకే ఒక్క నిమిషం ఫోన్ చేస్తానని వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేస్తే, అవును ఆ సారోళ్ళు టైర్లు అవి ఇచ్చి పంపించే నాన్న అని ఆ అబ్బాయి చెప్పాడు. ఇప్పుడు ఆ షాప్లో పనిచేసే పిల్లోడితో ఏమన్నాడంటే, రేయ్ టైర్లు తీసుకుని వెళ్ళి కారులో పెట్టుకో అని అన్నాడు. టైర్లు తీసుకుని వెళ్ళి కారులో పెట్టుకో అన్నాడు. సార్ నేను కారు దగ్గరకు చకచక వెళ్ళిపోయాను, ఎందుకంటే వెనకల డిక్కీ ఓపెన్ చేద్దామని. ఆ వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయి 2 టైర్లు తీసుకుని వచ్చాడండి అక్కడికి. వాడిని వాడు చూడగానే ఆ అబ్బాయి, సార్ లోపల పెట్టమంటారా అన్నాడు. పెట్టే అన్నాను. ఒక నిమిషం సార్, మళ్ళీ ఈ టైర్ నెంబర్ కూడా రాసుకుంటాను నేను అన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ అబ్బాయి మా ఊరు అబ్బాయే, వేల్పుల. వాళ్ళ నాన్నండి, నిజంగా మీరు నమ్మండి, మా పల్లెలో గొప్ప భూస్వామి అతను, గొప్ప భూస్వామి, మైనారిటీ ముస్లిం ఆయన, గొప్ప భూస్వామి. దాదాపు వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా వాళ్ళ పొలంలో తక్కువ అంటే 30 మందికి తక్కువ లేకుండా ఏదో ఒక పొలంలో పనిచేసేవాళ్ళు. అరటి తోటలు బలవేసేవాడు ఆయన. ఎక్కడ చూసినా అరటి తోటలు. నీళ్లు వాళ్ళ తోటలో తక్కువైతే, మాకు అప్పుడు తోట ఉండే, మా తోట దగ్గర నుంచి 1.5 కిలోమీటర్ అప్పట్లో పైపు లైన్ వేసి అక్కడి నుంచి నీళ్లు తోలిన వ్యక్తి, గొప్ప సంపన్నులు, చాలా లక్షల ఖరీదైనటువంటి భూములు వాళ్ళవి. దాదాపు పదుల సంఖ్యలో ఎకరాలు, ఒకటి రెండు కాదు, పదుల సంఖ్యలో ఎకరాలు. ఆ వ్యక్తి యొక్క చిన్న కొడుకు ఈ అబ్బాయి.
వాళ్ళ నాన్న ఉన్నప్పుడండి ఒక వెలుగు వెలిగారండి వాళ్ళు, ఒక వెలుగు వెలిగారు వాళ్ళు. నిజంగా చెప్పాలంటే ఆ ఊర్లో నేను సెలవులకు వచ్చినప్పుడు వాళ్ళ తోటకు అరటి గెలలు మోయడానికి నేను కూడా పనికి వెళ్ళా ఒకసారి. తప్పేం లేదు, పనికి వెళ్ళాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆ కుటుంబం, ఆ తండ్రి చనిపోయాడు ఒక దినాన. తర్వాత కాలక్రమేణా ఏమైందనేది నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఆ పల్లె నుంచి మేము వచ్చి దాదాపు ఒక 20 సంవత్సరాలు పైబడి అయిపోయింది. పులివెందులకు వచ్చి 20 సంవత్సరాలు ఎక్కువ అయిపోయింది, 24 సంవత్సరాలు దగ్గర దగ్గర. మా అన్నోళ్ళకు కొంతైనా తెలిసి ఉండొచ్చు ఏమైంటుంది అని. ఇప్పుడు చూస్తే అన్ని కోట్లకు లక్షలకు అధిపతి అయినటువంటి ఆ యజమానుని కొడుకు ఒక షాపులో గుమస్తాగా 6,000కు పనిచేస్తున్నాడండి. నేను ఆ టైర్లు లోపల పెట్టేటప్పుడు తీక్షణంగా చూశాను వాడిని. నన్ను గుర్తుపట్టలేదు తను, కానీ నేను గుర్తుపట్టాను అబ్బాయిని. ఎందుకంటే నాకన్నా చిన్నోడు వాడు. చిన్నగా ఉన్నప్పుడు నేను చూశాను కాబట్టి నన్ను గుర్తుపట్టలేదు, కానీ నేను గుర్తుపట్టాను. సారని సంబోధిస్తూ ఆ టైర్లు ఎక్కడ పెడుతూ, ఇంకా విషయం ఏంటంటే అబ్బాయి మన మాదిరి స్ట్రైట్గా నడవలేడు, కొంచెం కాళ్ళు చేతులు కొంచెం చిన్న బలహీనత ఉన్నాయి, వణుకుతూ ఉంటాయి. చూసి అనుకున్నాను, ఏంటిది? ఇంటికొచ్చి మేము మాట్లాడుకుంటూ, ఇదే కదా ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయంటే. ఈరోజు రోడ్డు పక్కన వాళ్ళకున్న భూములండి ఎకరా ₹1 కోటి పైబడింది. అంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఒక 5-6 వేలకు పనిచేస్తున్నాడు అంటే అవన్నీ ఆల్మోస్ట్ కోల్పోయినట్టే కదా. నేను అనుకున్నాను, ఏంటి విచిత్రం. యోబు దగ్గరికి వస్తే యోబు పరిస్థితి అంతకన్నా అధ్వానంగా ఉంది. పిల్లలను కోల్పోయాడు, బంధువులను కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు. ఒంటరిగా ఒక దిబ్బలో కూర్చుని పెంకు పిల్లతో గోక్కుంటూ ఉన్నాడు. స్నేహితుడు అంటాడు, యోబు నిన్ను చూస్తే అర్థమవుతుంది యోబు, మాకు అన్ని కోల్పోయినా నీ భక్తిలో నీకు ధైర్యాన్ని కోల్పోలా అని. అప్పుడు అనుకున్నాను నేను, ఏ పాటిదండి మానవ జీవితం, ఎంత మిడిసి పడతాం మనం, ఎంత మిడిసి పడతాం మనం. అందమనో డబ్బనో ఇంకొకటో ఇంకొకటి ఎంత అతిశయపడతాం మనం. జారిపోవడానికి, జీవితం తలకిందులు కావడానికి కొంత సమయం చాలండి, కొంత సమయం చాలు. ఒక అమ్మాయి ఒంగోలులో మంచి చక్కని అందగత్తి అమ్మాయి, చూస్తే ముఖం చూస్తే ఏ చిన్న లోపం లేదు అమ్మాయి ముఖంలో, నవ్వు ముఖం. ఒక చిన్న మొటెం మాదిరి వచ్చింది, దాన్ని గిల్లిందండి అంతే, మొటెమనే గిల్లింది, ముఖమంతా అల్లేసింది. ఇప్పుడు ఒక కురూపి మాదిరి ఉంది. శాశ్వతమా అందం? ఇప్పుడు నేను చెప్పిన అతను ఒక మైనారిటీ వ్యక్తి, అతని పొలంలో ఎప్పుడు టౌన్లో ఉన్న ఆ పల్లెలో ఉన్న వాళ్ళు రైతులు సైతం పనికొచ్చేవాళ్ళు, రైతులు సైతం పనికొచ్చేవాళ్ళు. శాశ్వతమా కులం? శాశ్వతమా ధనం? ఏది శాశ్వతం? ఏది ధైర్యాన్ని ఇస్తుంది? భక్తి మాత్రమేనండి. భయభక్తులు కలిగిన జీవితం ఒక్కటే ధైర్యాన్ని ఇస్తుంది ప్రియులారా. నిజంగా నేను ఆ రోజు అంతా కూడా, నిన్న అంతా కూడా నా మనసులో అదే భావాలు మెదిలే. ఎందుకంటే ఆ స్థితి ఎలాంటి స్థితో మీరు ఆలోచన చేయండి. ఒక కోటీశ్వరుడేంటి, ఒక 5-6 వేలకు షాప్లో పనిచేయడం ఏంటండి? కోటీశ్వరుని కొడుకు. దేవుని బిడలారా, మన ధైర్యం ఏంటో తెలుసా? ఒకప్పుడు ఉన్నా, ఒకప్పుడు లేకపోయినా, రేపున్నా కాకపోయినా దేవుని నమ్మిన వారికి ఉన్న ధైర్యం భక్తి ఒకటేనండి. డబ్బులు కాదు, ఏది కాదు, భక్తి ఒక్కటే ధైర్యం, భక్తే ధైర్యం. యోబు అందుకే మీరు చూడండి, చివరి వరకు మనం చదువుతూ వస్తే ఎక్కడ కూడా నిరుత్సాహము కానీ నీరు కారే మాట కానీ మాట్లాడడంలా. యోబు అంటాడు, నన్ను చంపినా నా దేవుడు నేనేం వదిలిపెట్టను, యథార్థతను వదిలిపెట్టను అంటాడు. నా భక్తిని నేను వదిలిపెట్టను. ఈ వ్యాధి కాదు, నేను చావవలసి వచ్చినా సరే నా దేవుని నేను విడిచిపెట్టను అన్నాడు. కొంతమందిని నేను చూస్తే ఏడ్చేడ్చి ప్రార్థన చేసిన వాళ్ళు మందిరాల్లో, ఏమ్మా ఈరోజు ప్రార్థన రాలే అని అంటే, ఏం దేవుడు మా అమ్మ చచ్చిపోయింటే, మా అమ్మ చచ్చిపోయింటే, మా అమ్మకు అనారోగ్యంగా ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన మా అమ్మ చచ్చిపోయింది, ఏం దేవుడు అంటే మీ అమ్మ ఇప్పుడు చావదులే, ఇంకెప్పుడు చావదా, ఇప్పుడు చావదు, ఇప్పుడు ప్రార్థన చేస్తే బతికింది అనుకుందాం, ఇంకెప్పుడు బతికే ఉంటుందా? మనిషి ఆలోచన విధానం చూడండి. అంటే వ్యాపారం, దేవుని నమ్మితే మాకు మేలు జరిగితేనే దేవుని నమ్ముతాం. కొంచెం కష్టం వచ్చిందనుకోండి, ఏం దేవుడు, అది కాదు భక్తి. యోబు అంటాడు, నేను చావవలసి వచ్చిన నా భక్తిని మాత్రం నేను విడిచిపెట్టను. దేవుని నమ్మిన వాళ్ళ ధైర్యం భక్తి అండి. రెండవది వాళ్ళ ధైర్యం ఏంటో తెలుసా? కీర్తనల గ్రంథానికి వెళ్దాం. చాలా విషయాలు ఉన్నాయి, కొన్ని కొన్ని చెప్పుకుంటూ వెళ్దాం. ఇంకా ఎన్నో దినాలు దేవుడు మనకి ఇస్తాడని నమ్ముతూ 31వ కీర్తన, కీర్తనల గ్రంథము 31వ కీర్తన, ధైర్యము, 24వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథం 31వ కీర్తన 24వ వచనాన్ని మనం చూద్దాం.
యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ
యెహోవా కొరకు కనిపెట్టువారలారా, ఆహా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి.
మనసున ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి.
చాలు ప్రియులారా. రెండవది, దేవుని నమ్మిన మన ధైర్యం ఏంటో తెలుసా? నిరీక్షణ. నిరీక్షణ. అక్కడదే అన్నాడు.
దేవుని కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి ఎలాగుండాలి? నిబ్బరంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి. అందుకే 127వ కీర్తనకి వెళ్తే, కన్నీరు విడుచుచు పొలములో విత్తనము విత్తడానికి వస్తాడట రైతు, ఖచ్చితంగా సంతోషగానముతో పనలు మోసుకొని పోతాడట. ఏమండి, ఈరోజు ఎత్తితే రేపే వస్తుంది పంట. ఈరోజు ఎత్తాము అంటే ఏ పంట రావాలన్నా కనీసం ఒక 2-3 నెలలు టైం పడుతుంది. ఈరోజు దేవుని నువ్వు అడిగి ప్రార్థన చేశావు అని అంటే తప్పకుండా ఇస్తాడు. సర్టన్ టైం ఒకటి ఉంది. అంతవరకు దేవుని యందు ధైర్యము కలిగిన బిడ్డలు ఏం చేయాలి? నిరీక్షించాలి, నిరీక్షించాలి ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథంలో పౌలు అంటాడు, ఈ నిరీక్షణ మనలను ఎప్పుడు ఏం చేయదు? సిగ్గుపరచదు. నమ్ముతారండి? ఈ బాక్స్ ఇక్కడ పెట్టినప్పుడు నేను ప్రార్థన చేశాను, ఒక 2 మంచి మానిటర్స్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ మానిటర్స్ క్లారిటీ వేరు. ఇవి కాలిపోతే, ఈ బాక్సులు కాలిపోతే, ఇవి దాని లోపల దానికి ఒక సిస్టమ్ అటాచ్ అయి ఉంటుంది. ఆ సిస్టాన్ని డిస్కనెక్ట్ చేసాం, ఎందుకంటే అది కొద్ది కాలానికి అది కూడా పాడైపోతుంది, దాన్ని డిస్కనెక్ట్ చేసాం. ఇప్పుడు ఇవి బాక్సులే కానీ సిస్టంతో అనుసంధానము చేయబడి లేవు కాబట్టి వాయిస్ క్లియర్గా పంపవు అవి. సిస్టంలో కొన్ని ప్రత్యేకమైనటువంటివి ఉండి వాయిస్ను నీట్గా పంపిస్తాయి. అలాగ అనుకున్నాను నేను ఎప్పుడో, మందిరంలో ప్రార్థన కూడా చేశాను, ప్రభువా ఎప్పుడో ఒకసారి కొనుక్కుంటాం ప్రభువా ఖచ్చితంగా అని, ఎప్పుడో ఒకసారి కొనుక్కుంటాం ప్రభువా అనుకున్నాం. ఒకసారి చేసే ప్రార్థన, నిజంగా అయితే రోజు చేయాలి, ఒకసారి మాత్రం ప్రార్థన చేసా, ప్రభువా మానిటర్స్ ఇక్కడ ఉంటే బాగుంటుంది ప్రభువా అని. ఎప్పుడో ఒక్కసారి ప్రార్థన చేశాం, ఆయనకి ఇష్టమైంది. ఇక వదిలేసాం, చాలు సర్దుకుపోదాం, ఇవి కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, బాగున్నాయి సర్దుకుపోదాం అని. కానీ దేవుడు ధైర్యంగా చాలు సర్దుకుపోతున్నాం. దేవుడు సర్దుకుపోవడం ఎందుకు, ఎప్పుడో ఒకసారి ఆశపడ్డావు కదా, సరే అవి పంపిద్దాం. నేనేం జ్ఞాపకం చేస్తున్నానంటే నిరీక్షణ. ఇశ్రాయేలులకు నిరీక్షణ లేదండి. అరణ్యంలో ప్రతిదానికి సనిగారు, ప్రతిదానికి గొనిగారు. అందుకే దారిలోనేమయ్యారు? చచ్చారు. దేవుణ్ణి నమ్ముకున్నాక ప్రతిదానికి సనగకూడదు, ప్రతిదానికి గొనకూడదు, వెయిట్ చేయాలి.
వాళ్ళ బుద్ధిహీనత ఎంత చెడ్డది అని అంటే, ముందే మనం వెళ్ళేటటువంటి ఆ దేశం ఎట్లాంటిదో చూసి వద్దాం అని 12 మందిని పంపించారు. 12 మంది పోయి వచ్చారు. వస్తూ వస్తూ దారి వెంట ద్రాక్ష గలలు, అంజూరపు అడలు, తేనెలు ఆ ప్రాంతం నుంచి అన్నీ తీసుకొస్తే అందరు తిన్నారు, తాగారు తేనెను. వీళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు ఎలాగుందంటే, అబ్బా మేము చూసిన ఆ దేశము పాలు తేనెలు ప్రవహించు దేశమే అన్నారు. అందరి మనసులు ఉప్పొంగగానే 10 మంది అంటారు, కానీ ఈ కానీ అనే చోట పెద్ద హాని ఉంటుందండి. ఆయన బాగా వాక్యం చెప్తాడు కానీ ఏంది నీకు నచ్చంది ఏందో అన్నాడు. అంటే ఎంతసేపు నీ ఇష్టానికే కానీ అన్నారు. ఏంటి అని అందరు అడిగితే, వాళ్ళు మనకన్నా ఇంత ఎత్తున్నారు, లావు ఉన్నారు, బలంగా ఉన్నారు, చంపేస్తారు వారు మనల్ని అని అంటానే వెంటనే అందరూ బెల్లెడుపులు ఏడ్చడం ప్రారంభించారు. ఓయమ్మా అక్కడ సమాధులు లేవని చెప్పేసి వచ్చి చంపుతున్నాడు, దారిలో చంపుతున్నాడు దేవుడు అని. ఇద్దరు అంటారు, ఆగండి ఆగండి, మన దేవుడు ఐగుప్తులో ఎన్ని అద్భుతాలు చేశాడు, ఆయన మనల్ని తరుముతూ వచ్చిన ఫరో సైన్యాన్ని ఎక్కడ ముంచేశాడు. మన దేవుడు మన ఎందు సంతోషపడితే క్షేమంగా పిలుచుకుపోతాడు, మనల్ని చంపడానికి కాదు ఇక్కడికి పిలుచుకొచ్చింది ఆయన అని వీళ్ళిద్దరు చెప్తే రాళ్ళు తీసుకున్నారండి కొట్టడానికి, రాళ్ళు తీసుకున్నారు కొట్టడానికి. దేవుడు అంటాడు, వీళ్ళల్లో నిరీక్షణ లేదు, వీళ్ళందరినీ ఇక్కడే చంపేస్తాను, వీళ్ళకి తర్వాత పుట్టారు చూడు పిల్లలు, ఆ పిల్లలు 20 సంవత్సరాల లోపున్న పిల్లలను మాత్రం నేను ఆ దేశానికి తీసుకెళ్తా మోషే అన్నాడు. అంతేలే ప్రభు అదే చేయ అన్నాడు. నేను జ్ఞాపకం చేస్తున్నానండి, నిరీక్షణ కలిగిన వారు నిబ్బరంగా ఉంటారు. నిబ్బరంగా, అదే కదండి 31:24లో చదివాం, ధైర్యం వహించి ఎలాగుండండి, నిబ్బరంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని నమ్మిన వారి ధైర్యం ఏంటి అని అంటే, మొదటిది భక్తేనండి ధైర్యం, భక్తే ధైర్యం. రెండవది భక్తి జీవితంలో నిరీక్షణ ధైర్యం, నిరీక్షణ ధైర్యం. భార్య భర్తలకు పెళ్ళయింది, కన్సీవ్ అయ్యావమ్మా అని చెప్పారు, అంటే దేవుడు గర్భాన్ని తెరిచాడమ్మా అని చెప్పారు. ఇప్పుడే కావాలి పిల్లను అని చెప్పేసి అంటే నెత్తరపు ముద్ద మాత్రమే చూస్తాం, దానిలో రూపం ఉండదు. అది తల్లి ప్రాణానికి ఇచ్చేటు, బిడ్డ ప్రాణానికి ఇచ్చేటు. కానీ ఒక 9 నెలలు నిరీక్షిస్తే, ఎదురు చూస్తే పండంటి బిడ్డను ప్రసవిస్తుంది. ఆ బిడ్డ బ్రతికి ప్రయోజకురాలుగా మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఎదురు చూడాలి. కొన్ని వెంట వెంటనే అయిపోవాలనుకోకూడదు, వెయిట్ చేయాలి. సో మూడవది మన ధైర్యం ఏంటో చూద్దామా? ముగిస్తాను ప్రియులారా. సామెతల గ్రంథం 28వ అధ్యాయము ఇక్కడ ఒక ధైర్యం ఉంది చూడండి. మొదటి వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 1వ వచనం.
ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు.
ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. చాలు. మూడవది ధైర్యం ఏంటి? నీతి కలిగిన జీవితమేనండి ధైర్యం. నీతి కలిగిన జీవితమే ధైర్యం. అవును, ఎలాగో మీకు అది కూడా చెప్తాను. ఎన్నో మాటలు చెప్పాను కదండి. మందిరం పక్కన రోడ్డు ఉంది, మందిరం పక్కన రోడ్డు ఉంది, మందిరం ముందు రోడ్డు ఉంది, మందిరం వెనక రోడ్డు ఉంది, ఇటువైపున ఇల్లు ఉన్నాయి. ఓకే, వదిలేద్దాం. ఇప్పుడు ఈ పక్కన ఉన్న వాళ్ళు, అంటే ఈ పక్కన మందిరం పక్కన రోడ్డు ఉంది, రోడ్డుకు ఆ పక్కన మా ఇల్లు ఉంది. అటువైపున ఇటువైపున ఉన్నవాళ్ళు ఈ మధ్యలో వచ్చి ఇద్దరు మట్కా నెంబర్ రాస్తంటే ఆడొకరు కాయలి, ఏడా ఫోల్ కాడొకరు కాయలి. ఎందుకు? చేసేది మంచి పని అయితే కాయలు ఉంటారా? ఉండరు. ఆడొకరిట చూస్తూ ఉన్నారనమాట. ఒకరిట చూస్తూ ఉంటే ఈడ రాసేవాళ్ళు. నీతి లేని వానికి ఎప్పుడు భయమే ఉంటుంది. అందుకే అక్కడ అన్నాడు, ఎవడును తరముకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు ఎలాగుంటారట? సింహం వలె, సింహం వలె. నువ్వు ప్రతి దానికి భయపడుతున్నావంటే ఏం చేస్తున్నట్టు? తప్పు చేస్తున్నావు. నీ తప్పు నీకు భయాన్ని కలిగించింది. తప్పు లేనివాడు తల ఎత్తుకొని బ్రతుకుతాడు చూడండి, ధైర్యంగా, దేనికి భయపడ్డంగా. ఒకరిని కాయలు పెట్టడు, ఒకరు కాయలు ఉండాల్సిన అవసరములా. పాపం చేసేటటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఈ భయమే, ఈ భయమే. అందుకే అన్నాడు, నీతి కలిగిన జీవితం జీవించేవారు ఎలాగుంటారు? ధైర్యంగా, ధైర్యంగా. ఈరోజు ప్రతి ఒక్కరి వెనక ఉన్న భయం వెనక ఏమి దాగి ఉంది? ఒక పాపము దాగి ఉంది, ఒక తప్పు దాగి ఉంది. ఇది తెలియకూడదు, ఇది దొరకకూడదు, ఇది కనపడకూడదు. నేను అడుగుతాను, మనుషులందరి కళ్ళు కప్పచ్చు కానీ దేవుని కళ్ళు కప్పగలమా? కప్పలేము. దేవుని కళ్ళు ఎప్పుడూ కప్పలేము. నువ్వు చేసేది ప్రతిదీ దేవుడు చూస్తాడు. వరుసలో నిలబెట్టి ఒకరోజు నిలబెట్టి నీ జీవితాన్ని అంతటిని బజారు పాలు చేస్తాడు పాపం.
అవును ప్రియులారా, అందుకే దేవుడు అన్నాడు మోషే ద్వారా మాట్లాడుతూ యాజకులతో చెప్పమన్నాడు, భయపడద్దని చెప్పు నా పిల్లలను శత్రువులకు, బెదరద్దని చెప్పు, వనకద్దని చెప్పు, ప్రతిదానికి ఆందోళన పడద్దని చెప్పు, భక్తి ఉంచమను, నిరీక్షణ ఉంచమను, మూడవది నీతిగా బ్రతకమను. నన్ను నమ్మిన వారు ఎక్కడైనా సరే ఎలాగుంటారు? ధైర్యంగా. తలలు ఉంచుతాం. దేవా, ఇట్టి ధైర్యాన్ని నాకు, నా బిడ్డలకు, నా కుటుంబానికి దయచేయి. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభు ఎదుట శిరము వంచి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. స్తుతి నొందదగిన పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు తండ్రి. నిన్ను నమ్మిన మా జీవితాలలో ధైర్యమే ఉండాలి కానీ భయం ఉండకూడదు నాయన, పిరికితనం ఉండకూడదు తండ్రి. ఎలాగొస్తుంది ధైర్యము అనంటే భక్తి వలన, నిరీక్షణ వలన, నీతి కలిగిన జీవితము వలన అని మీరు తేటగా మాట్లాడారు. ఓ తండ్రి, విన్న ఈ మాటలు మా జీవితాలలో నీరు కట్టి ఫలింపచేయండి నాయన. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.